త్రికరణ శుద్ధియే ఆత్మతత్వం. త్రికరణాలు అంటే మనసు చేసే ఆలోచనలు, నోటి ద్వారా మాట్లాడే మాటలు, దేహంతో చేసే కర్మలు. త్రికరణ శుద్ధి అంటే ఆలోచనలు, మాటలు, పనులు ఒకటిగా ఉండటం. ఇది ధైవీ లక్షణం, ఆత్మ లక్షణం. మరి అహంకార అజ్ఞాన లక్షణం ఏమంటే ఆలోచనలు, మాటలు, పనులు ఎప్పటికీ ఒకటిగా ఉండవు. ఈ మూడు ఎప్పుడైతే ఒకటి కావో అక్కడ కుటిలత్వం చేరుతుంది, సంకుచిత్వం చేరుతుంది. అహంకారపు అజ్ఞానపు చేష్టలతో జీవితం నరకప్రాయం అవుతుంది. విచిత్రం ఏమంటే అజ్ఞానం అహంకారంతో లౌకిక జీవితం గడుపుతూ ఉండేవారు పైన సూచించినటువంటి త్రికరణ శుద్ధి లేకుండా ఉండడం మేధావితనం అనుకుంటారు. తద్వారా తిమ్మిని బొమ్మిని చేసే లౌక్యం చేత శక్తివంతులు అనుకుంటారు. కానీ వాస్తవం దీనికి పరమ విరుద్ధం. పరమశక్తిహీనులుగా మారుతారు వీరు. దీనికి కారణం వారు ఏకాత్మతత్వానికి, పరమసత్యానికి దూరమై అహంకారానికి ఊడిగం చేసే శక్తిహీనులవుతున్నారని గుర్తించలేరు వీరు. ఇంద్రియ నిగ్రహం, మనోనిగ్రహం సాధించే ప్రయత్నం అనే సాధన చేస్తే కర్మ, మాట ఏకమవుతాయి. నిష్కామ కర్మ, నిష్కామ భక్తి అనే సాధన చేస్తే వచ్చే చిత్తశుద్ధి వలన మాట, ఆలోచనలు ఏకమవుతాయి. వివేక వైరాగ్యాల వలన శ్రవణ మనన నిధిధ్యాస వైపు అడుగుపడి చేసే సాధన వలన ఆలోచన, బుద్ధి ఏకమవుతాయి. ఆలోచన, మాట, పని బుద్ధివంతమైనప్పుడు ఆ బుద్ధి ఆత్మమయమై ఉంటుంది. కావున త్రికరణ శుద్ధి ఏర్పడుతుంది. జీవిత పరమలక్ష్యం ఆత్మజ్ఞానం. దానిని సాధించడానికి చేయవలసినది సాధన. ఆ సాధన యొక్క పరమోద్దేశం త్రికరణ శుద్ధిని సాధించడమే. త్రికరణ శుద్ధియే ఆత్మ యొక్క వ్యక్త స్వరూపం. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.